Nijam Nirbayangaa News కి స్వాగతం. కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పరిధిలో పలు గ్రామాల్లో కప్పట్రాళ్ల దివాకర్ నాయుడు ఆధ్వర్యంలో ఆలూరు వైసీపీ ఇన్ఛార్జ్ బూసినే విరూపాక్షికి ఘన స్వాగతం పలికారు. మొదటిగా కర్వేముల గ్రామంలో గత కొన్ని రోజుల క్రితం షార్ట్ సర్క్యూట్ వల్ల ఇల్లు దగ్ధమై ఆస్తి నష్టం జరిగిన కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబానికి 15,000 ఆర్థిక సాయం అందజేశారు. అదేవిధంగా లక్కందిన్నె, బి సెంటర్, గుమ్మరాల గ్రామాల్లో పర్యటించి నాయకులను, కార్యకర్తలను సమన్వయంతో కలిసి వైసీపీ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధిని వారి ముందు ఉంచి ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి తిరిగి జగనన్న ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి తెలియజేయాలని సూచించారు.
అన్న, కొంచెం ఇటు సైడ్ వస్తారా అన్న? కొద్దిగా ఇటు సైడ్ అన్న.
ఓకేనా? రెడీ. రెడీ.
ఏమబ్బా, ఏమన్నా మీరు వస్తావు?
ప్లేట్ పెట్టాను, నీ ప్లేట్ పెట్టు. అన్న, కొంచెం
న్యాయం జరగాలని కూడా ఊళ్ళో ఉంటుంది. ఊళ్ళో వస్తే ఒక 20,000, వాళ్ళ ఇంట్లో వస్తే 20,000 వస్తుంది సార్. ఆ 20,000 ప్రతి రూపాయలు తీసుకోకుండా పనిచేయదని నాకు మీకే చెప్తున్నాను. గ్రామంలో కానీ మీకు చెప్తున్నాను, నాయకులు చెప్తున్నాను. ఏదైనా మనోడికి ఉంటే సర్పంచ్కి, ఎంపీటీసీకి, ఎంపీపీకి, అదేవిధంగా మన ముఖ్యమైన నాయకులకి అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎవరు అపోహలకు పడే పని లేదు. నేను నాది ఒకటే పాలసీ, ఏ గ్రామంలోన నాయకులు ఉంటారు, ఎంతమంది, నలుగురు, ముగ్గురు, ముగ్గురు ఉంటారు. ఆ గ్రామంలో వాళ్ళే ఫైనల్. ఎవరు వచ్చి దాంట్లో పెత్తనం చేసేటప్పుడు పెత్తనం చేసినా పెత్తనం మీరు, ఎందుకంటే చాలా మన కార్యకర్తలు నలిగిపోయినారు. ఒకరికే పెత్తనం చేసుకుని, ఒకరికే చేసుకుని నేను అన్ని మండలాలు అదే చెప్పాను.
ఉంటే ఒకటారు ఉంటే ఏమన్నా చెప్పుకోవచ్చు, నువ్వు పెద్దోళ్ళు ఉంటారు, పెద్దోళ్ళు చెప్పి అట్లా వాళ్ళు మనం ఏం కాదను. ఆ ఊర్లో స్వేచ్ఛ ఆ ఊరు నాయకులకే. ఆ ఊర్లో ఎంతమంది ఉంటే ఉంటారు, మన ఉంటే మా ఆట ఐదారు మంది ఉంటారు, 10 మంది ఉన్నారు అనుకో, ఏదైనా 10 మందే, ఆ 10 మంది నిర్ణయించుకుని ఏదైనా పని చేసినా ఏం చేసినా కానీ ఆ వాళ్ళకే ఫైనల్, వాళ్ళకే వాళ్ళే నిర్ణయం, తుది నిర్ణయం వాళ్ళకే చేస్తాము. మళ్ళీ వచ్చి వేరే ఊళ్ళో వచ్చి ఆ ఊర్లో పెత్తనం చేస్తాము, నాది ఆ ఊర్లో చెప్పాలనే నేను ఏం చెప్పే ప్రసక్తి లేదు. ఆ ఊళ్ళో వచ్చి నేను అడిగితేనే, వాళ్ళు ఏదన్నా సమస్యలు అడిగితేనే చేస్తాను. వేరే ఊళ్ళకి ఇప్పుడు మీరు ఏదైనా వచ్చి ఆ ఊరు వచ్చి జానపల్లి చెప్తే చెప్పను. ఆయన పోయి మీరు ఆడ మాచారంలో ఎవరో నువ్వు పోయి చెప్తే చెప్పేది లేదు. మాచారంలో నీది అన్న ఉంటాడు, అన్నయ్య వర్గం ఉంటుంది, అని మన వైసీపీ నాయకులు ఉంటారు. వాళ్ళు ఏదన్నా అందరూ మాట్లాడుకుని ఫైనల్ చేస్తే ఫైనల్.